మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం, గుర్తుందా? ఎన్నికలు సమీపించే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వాళ్ళ పార్టీ మీద చేసే దుష్ప్రచారం, విష ప్రచారం పతాక స్థాయికి చేరిపోతుంది. మీ దగ్గర ఏం చిన్న ఎలాంటి సమస్య వచ్చినా, సమస్య కాదు, మీరు అది వ్యక్తిగత సమస్య అయినా మీ ఇంట్లో సమస్య అయినా, ఆ టీవీ స్టూడియోలకు లెట్రిన్ గుద్ద నిండిందా మాకు కాల్ చేయండి అని చెప్పి కూడా చెప్పిన ఒక మాట. అట్లా కొన్ని టీవీ స్టూడియోలకు, పేపర్ ఛానల్ కార్యాలయాలకు ఫోన్ చేయండి, దాని మీద వాళ్ళు ఎలాంటి స్క్రిప్ట్ అయినా ఎగ్జిక్యూట్ చేస్తారు, మంచి స్క్రిప్ట్ రైటర్ని రిక్రూట్ చేసుకున్నారని చెప్పి మాట్లాడుకున్నాం, గుర్తూనే ఉంటుంది. తాజాగా ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారి రాజగురువు పత్రిక ఒక కథనం రాయడం, దాని మీద చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూడా ఓ విపరీతంగా ట్వీట్లు చేయడం. ఆడ జరిగింది వేరు, వీళ్ళు చేసేది వేరు. వీళ్ళు రాసుకుంటూ వచ్చేది ఏదట, అబ్బో ఎవరో ఒక వ్యక్తిది ప్రభుత్వం భూమి వెనక్కి తీసేసుకుందట, వాళ్ళకిచ్చిన భూమి వెనక్కి లాక్కుందట, వెనక్కి లాక్కుని ఎవరికో ఇచ్చే ప్రయత్నం చేసిందట, అది భరించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయారట అని చెప్పి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం అని చెప్పి ఒక కథ రాసుకుంటూ పోయారు. దాని మీద మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ప్రకటన రిలీజ్ చేయడం, చంద్రబాబు గారు ట్వీట్ చేయడం. అసలు ఆడ ఉన్నది ఏంది, వీళ్ళు రాసుకుంటూ ఉండేది ఏంది? కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఏమంటారు మాధవరం అనే దగ్గర ఒక వ్యక్తి, అవును అక్కడ ఉన్నటువంటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులోనే ఆ ఏమంటారు పరంపోకు భూములు అవి ఇవి అని ఉంటాయి, అటువంటివి ఏవైనా రిజిస్టర్ కాని భూములు అక్కడ కొందరు అధికారులు ఉంటారు, వాళ్ళని పట్టుకొని వాళ్ళ పేర్ల మీద రాయించుకునేవాళ్ళు. అట్లా ఆ వ్యక్తి కూడా వాళ్ళ తండ్రి గారి పేరు మీద ఎక్కడో అవి వ్యవసాయానికి పనికొచ్చేటివి కాదు, వ్యవసాయం భూములు కాదు, ఎవరు సాగు చేయలేదు, ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు, ఒక్కసారి మడకపెట్టి దున్నలేదు. వాళ్ళ తండ్రి గారి పేరు మీద రెండు వేల పదిహేనులో రాయించుకున్నారట, అంటే బదలాయించుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులోనే ఇంకొక తెలుగుదేశం పార్టీ ఆమె ఈయన దగ్గర నుంచి అక్కడ బదలాయించేసుకుందట. ఆమె రెండు వేల పదిహేడులోనే బదలాయించేసుకుందట. ఇంకా అక్కడికి అయిపోయా సీను, అక్కడికి అయిపోయింది. తర్వాత గ్రౌండ్ లెవెల్లో నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన కొన్ని దురలవాట్లు ఉన్నాయని, దాని ద్వారా ఎక్కువ అప్పులు అనేటివి పెరిగిపోయాయి, చివరికి ఇటువంటి బాధాకరమైన నిర్ణయం తీసుకున్నారు అన్నది న్యూస్. కానీ దాన్ని వీళ్ళు అదిగో ఆయనకు భూమి ఉన్నది, భూమి వెనక్కి లాగేసుకున్నారు అని చెప్పి కథనాలు. ఒకవేళ అతనికి గనక భూమి ఉంటే, ఆ భూమి గనక వెనక్కి లాగేసుకుని ఉంటే ఒకసారి ఆయన అధికారుల దగ్గరకు పోయి ఈ భూమి నాది, నా పేరు మీద రిజిస్టర్ చేయండి అని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారా, ఒక అధికారిని కలిసారా? ఎక్కడో దగ్గర ఉండాలి కదా. పోనీ అది ఏదైతే భూమి ఉంటుందో ఎక్కడైనా దున్నినారా? ఎక్కడ దున్నలే. అసలు వ్యవసాయానికి పనికిరాని భూమి.
అది ఎప్పుడో చంద్రబాబు పీరియడ్లో అయిపోయిన ఎపిసోడ్. అది తీసుకొని వచ్చేసి ఇప్పుడు వీళ్ళకి ముడిపెట్టేసి చివరికి చనిపోయిన వాళ్ళు ఆత్మలు అనేటివి నేను నమ్మను కానీ బట్ ఏదో ఫ్లోలో అంటుంటారు కదా, చనిపోయిన వాళ్ళు వాళ్ళ ఆత్మలతోటి కూడా రాజకీయ ప్రచారం చేయించేద్దాం చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి వాళ్ళ రాజగురువు పడే తాపత్రయం ఏదైతే ఉందో, నిజంగా జర్నలిజం దిగజారడానికి ఇంకేం లేదు. ఇంకేమైనా దిగజారదామన్నా ఇంకేముంది దిగజారడానికి? చనిపోయిన వాళ్ళ ఆత్మలతో కనుక రాజకీయ ప్రచారం చేయించడం, అటువంటి వాళ్ళను కూడా రాజకీయానికే బలి చేసి పెట్టేయడం. కనీసం మీరు వదిలేయండి రా బాబు. అలా చనిపోయిన వాళ్ళకు వాళ్ళకి ఎవరికైనా కనుక పిల్లలు కుటుంబం ఎవరైనా ఉంటే ప్రభుత్వం ఏమైనా ఆదుకునే ప్రయత్నం ఆ ప్రయత్నం అన్నా చేస్తుంది. మీరు రాజకీయాల కోసం లేనిపోయినవన్నీ రాసి అనవసరంగా చనిపోయినా కనుక ఎందుకు పాపం వదిలిపెట్టకుండా వేధించి వేధించి పెడతారు. బా ఏం ఏం అరాచకవాదులు రా ఆయన. వీళ్ళు వీళ్ళకి తప్ప అధికారం ఇంకొకరికి వస్తే జీర్ణించుకోలేరు. తప్పుడు కథనాలు, వీళ్ళ ప్రయోజనాలు దెబ్బతింటాయని చెప్పి వీళ్ళ వీళ్ళ ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, స్వప్రయోజనాలు దెబ్బతింటాయి, చేతిలో పత్రిక ఉంది, చేతిలో ఛానల్ ఉంది కదా అని చెప్పి వీడు రాసిందే జనం నమ్మాలనుకుంటారు. ఇదే నైంటీ ఫైవ్ ఎపిసోడ్ ఏం రా బాబు.